ఆసియాకప్లో ఇండియా యుఏఈతో తలపడుతోంది. మరి ఇండియా యుఏఈ మ్యాచ్లో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటి? ఫస్ట్ వన్, teamindia ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన తర్వాత ఆడే మల్టీనేషన్ టోర్నమెంట్ ఇదే. మరి ఆ ప్రపంచ ఛాంపియన్ ఈ పసికూనను లైట్ తీసుకుంటుందా లేదా డామినేషన్ కంటిన్యూ చేస్తుందా? సెకండ్ థింగ్,
యుఏఈ కోచ్గా ఉన్నటువంటి లాల్ చంద్ రాజ్పుత్ ఇండియనే.
తను గతంలో రెండు వేల ఏడులో team India T twenty world cup గెలిచినప్పుడు, మొట్టమొదటిసారిగా team India T twenty world cup గెలిచినప్పుడు అతనే కోచ్. మరి అతను ఇప్పుడు యుఏఈకి వర్క్ చేస్తున్నాడు కోచ్గా. నెక్స్ట్ సిమ్రన్జిత్ సింగ్, తను కూడా యుఏఈ టీంలో ఉన్నాడు. అతను కూడా పంజాబ్ క్రికెటర్. శుభ్మన్ గిల్ పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడు శుభ్మన్ గిల్తో కలిసి ఆడినటువంటి వాడు. సో మరి ఇవన్నీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా sanjusamson ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడా? సో ప్రతి ఒక్కరూ ఇండియా మ్యాచ్ అనగానే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్న ఒకటే, sanjusamson ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడా? నిన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా సూర్యకుమార్ యాదవ్ని ఆ, అదే ప్రశ్న అడిగాడు ఒక జర్నలిస్ట్. అది అడిగినప్పుడు suryakumaryadav చెప్పింది ఏంటంటే, మీరేం వరీ కాకండి, అతని విషయంలో మేము రైట్ డిసిషనే తీసుకుంటాము అని చెప్పాడు. సో teamindia అయితే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత అన్ని బైలేటరల్ సిరీస్లే ఆడింది, మల్టీనేషన్ సిరీస్లు ఎక్కువగా ఆడలేదు. మరి యుఏఈ చూస్తే ట్రై సిరీస్లు ఎక్కువగా ఆడింది. రీసెంట్ గా కూడా యుఏఈ ఆడింది, మనం చూసాము. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, యుఏఈ కూడా ట్రై సిరీస్ ఆడారు. సో కాబట్టి వాళ్ళకి ఆ మ్యాచ్ ప్రాక్టీస్ అనేది ఎక్కువగా ఉంది, అంటే ఎక్కువ నేషన్స్ తో ఆడినటువంటి ఆ మ్యాచ్ ప్రాక్టీస్ ఉంది. సో teamindiaకి అది పెద్దగా ఇబ్బందికరమైన విషయం ఏమీ కాదు. లాస్ట్ ఇయర్ గత పన్నెండు నెలల్లో teamindia పది టీ ట్వంటీ I matches ఆడితే ఎనిమిది గెలిచింది, అంటే కేవలం రెండు మ్యాచ్లే ఓడిపోయింది. మరి యుఏఈ కూడా గత పన్నెండు నెలల్లో ఇరవై ఆరు టీ ట్వంటీ I మ్యాచ్లు ఆడితే ఇరవై గెలిచింది, ఆరు మాత్రమే ఓడిపోయింది. సో యుఏఈ కూడా మంచి విన్నింగ్ పర్సంటేజ్ మెయింటైన్ చేస్తూ వస్తుంది. మరి అందుకనే యుఏఈని కూడా తక్కువ అంచనా వేయాల్సినటువంటి అవసరం లేదు. మరి స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి అని చూస్తే teamindia స్ట్రెంగ్త్ అయితే batting, bowling, all round performance, so అన్ని రకాలుగా ఉంది. ఒక వీక్నెస్ అంటే ఒక చిన్న మైనర్ వీక్నెస్ ఏముందంటే సిక్సర్లు కొట్టగల స్పెషలిస్ట్ బౌలర్ అయితే లేడు. కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి కుల్దీప్ యాదవ్ వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్, ఇలా మనకి స్పెషలిస్ట్ బౌలర్లు ఉన్నారు కదా. వీళ్ళలో అంత గట్టిగా అంటే నమ్మదగ్గ ఒక సిక్స్ సిక్స్ హిట్టింగ్ బ్యాటర్స్ అయితే లేరు. అది పెద్ద ఎఫెక్టివ్ ఏం కాదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఆ స్పెషలిస్ట్ బ్యాటర్స్ ఉన్నారు, స్పెషలిస్ట్ ఆల్రౌండర్స్ ఉన్నారు. కాబట్టి అదేం పెద్ద ఇంపాక్ట్ఫుల్ వీక్నెస్ అయితే కాదు. ఇంకా అంతకు మించి teamindiaకి అయితే వీక్నెస్ ఏంటి? ఎటు వచ్చి వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎట్లా సర్దుకుంటారు ఏంటి అన్న దాని మీదనే డిస్కషన్స్ అన్ని కొనసాగుతున్నాయి. శివమ్ దుబే పరిస్థితి ఏంటి, కుల్దీప్ యాదవ్ పరిస్థితి ఏంటి, రింకు సింగ్ పరిస్థితి ఏంటి, jiteshsharma, సంజూ శాంసన్లలో ఎవరికి ప్లేస్ దక్కుతుంది? సో ఇవన్నీ అయితే teamindia playing eleven మీద చాలా చాలా ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తున్నాయి. teamindia playing eleven కోసం అయితే చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే టీం లైనప్ ఎలా ఉంటుందని. మనం ఆల్రెడీ దీని గురించి రెండు మూడు సార్లు డిస్కస్ చేశాము. మరొకసారి దాన్ని గుర్తు చేసుకున్నా కూడా ఓపెనింగ్ లో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఖచ్చితంగా ఉంటారు. మరి శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్ గా ఉన్నాడు. మరి తను వదిలిపెట్టుకున్నటువంటి ఓపెనింగ్ స్లాటే ఇది. sanjusamson ఓపెనర్ గా ఆడక ముందు శుభ్మన్ గిల్ ఆడినటువంటి స్లాటే ఓపెనర్ గా, కాబట్టి తన స్లాట్ లో తను ఆడడానికి వచ్చాడు శుభ్మన్ గిల్. అందులో ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. ఈవెన్ సంజూ శాంసన్ ని బ్యాక్ చేస్తున్నప్పటికీ కూడా శుభ్మన్ గిల్ విషయంలో ఎవరికి ఎటువంటి డౌట్స్ అయితే లేవు. తను మంచి ఫామ్ లో ఉన్నాడు. రీసెంట్ గా ఐపీఎల్ లో కూడా six hundred plus runs score చేసి ఉన్నాడు. సో మరి తనని ఖచ్చితంగా తన ప్లేస్ లో తను ఉంటాడు. అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్. నెంబర్ త్రీలో తిలక్ వర్మ, నెంబర్ ఫోర్ లో suryakumaryadav. దీని గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం మనం. షఫల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, depends on the situation. Number four, number five లో ఇక జితేష్ శర్మనా సంజు శాంసనా అనేది అయితే మరి టీం డిసైడ్ చేస్తుంది. నెంబర్ సిక్స్ లో హార్దిక్ పాండ్యా ఆడతాడు. నెంబర్ సెవెన్ లో అక్షర్ పటేల్ ఆడతాడు. మరి నెంబర్ ఎయిట్ లో రింకు సింగ్ తీసుకొస్తారా, శివం దుబేని ఆడిస్తారా, శివం దుబేని మరి అంత నెంబర్ ఎయిట్ కు తీసుకొస్తారా అనేది అయితే డౌటే. నెంబర్ ఎయిట్ అలా ఉంది. ఇక number nine Varun Chakravarthy, number ten Jasprit Bumrah, number eleven Arshdeep Singh. ఒకవేళ నెంబర్ ఎయిట్లో కుల్దీప్ యాదవ్ నుంచి నెంబర్ నైన్ వరుణ్ చక్రవర్తి, అంటే స్పెషలిస్ట్ బౌలర్లను నలుగురిని తీసుకుంటే కనుక ఇద్దరు మిస్టరీ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్ అండ్ వరుణ్ చక్రవర్తి, ఇద్దరు ఫ్రంట్ లైన్ పేస్ బౌలర్లు అర్షదీప్ సింగ్ అండ్ జస్ప్రీత్ బుమ్రా. ఇద్దరు ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లను తీసుకుంటే మరి అక్షర్ పటేల్ కూడా ఉంటున్నాడు. సో యూఏఈలో చూస్తే గనక ఓపెనర్స్ ఇద్దరు కెప్టెన్ వసీము, అలిషాన్ షర్ఫుల్, so wicket keeper Rahul Chopra, Asif Khan. So వీళ్ళ బ్యాటింగ్ పైన యూఏఈ ఎక్కువగా డిపెండ్ అయ్యింది. ఇక యూఏఈ బౌలర్ల విషయానికి వస్తే హైదర్ అలీ, జునైద్ సిద్దికి, మొహమ్మద్ రోహిద్, ఇలా వాళ్ళ బౌలింగ్ లైనప్ కూడా సో బాగానే ఉంది. హోమ్ కండిషన్స్ కాబట్టి వాళ్ళు ఆ అడ్వాంటేజ్ ను తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాయి. మరి అందులో ఎంతవరకు సక్సెస్ అవుతారు, teamindia బ్యాటర్లని ఎంతవరకు కట్టడి చేయగలుగుతారు అనే దాని మీదనే మ్యాచ్ అయితే డిపెండ్ అయ్యి ఉంది. ఒకవేళ ఏదైనా భారీ అప్సెట్కి ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా, మరి teamindia లైట్ తీసుకుంటే మాత్రము చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి నార్మల్ గేమే ఆడుతుంది. ఎప్పుడు ఏ ప్రతి టీంతో ఎలా ఎటువంటి ప్లానింగ్తో నార్మల్ గేమ్ ఆడతారో అదే నార్మల్ గేమ్ను ఆడుతుంది, ఆడాలని కూడా చూస్తుంది teamindia. మరి teamindia ప్లేయింగ్ లెవెల్లో sanjusamson ఉంటాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.